Telugu film industry cinema tickets అంటే ఎక్కువ పెంచారు.
హ్మ్.
అది డబ్బింగ్ సినిమా కావచ్చు, రీ రిలీజ్ కావచ్చు, ఆ కూలీ ఆ కూలీ సినిమా కావచ్చు, వార్ నుంచి అయితే పెంచుతూనే ఉన్నారు.
అవును. కూలీ, కూలీ సినిమాకి అవునవును. అవును.
సో అది ఎందుకంటారు? మరి కామన్ పీపుల్ సినిమా ఎలా చూడగలుగుతారు? ఇక వాళ్ళకు ఓటీటీ, ఆ ఐబొమ్మ, బొప్పం సినిమాలే దిక్కన్నట్ట.
అవును. ఇప్పుడు హ్మ్, కలెక్షన్ ఇప్పుడు ఇంతకుముందు వంద రోజులు లేకపోతే మూడు వందల అరవై ఐదు రోజులు అప్పట్లో ఆ నెంబర్ వేసి మరీ సెలబ్రేషన్స్ చేసేవారు.
హ్మ్. అప్పట్లో. హ్మ్. హ్మ్.
ఇప్పుడు వారం రోజులే, ఫ్రైడే టు థర్స్డే అంతే కదా.
అవును. అంతే.
ఈ వీక్ డేస్లో వాళ్ళ కలెక్షన్ వచ్చేయాలి.
హ్మ్.
కాబట్టి ఏం చేయాలి? టికెట్ పెంచాలి. తర్వాత వీళ్ళు ఏం చేస్తారంటే టికెట్ అమ్మో రేట్లు పెరిగిపోతున్నాయి అందరూ వస్తారు మూవీస్.
హ్మ్.
ఒక ఒక ఐనాక్స్ ఏదన్నా ఉంది అని అంటే థియేటర్స్ సెవెన్ సిక్స్ ఉంటాయి, దాంట్లో అన్నీ ఒకటే ఇచ్చేస్తాడు, ఒకటే మూవీ.
హ్మ్. హ్మ్.
మళ్ళీ వన్ వీకే ఆడుతుంది. ఈ లోపల జనం పోటీ పడి తన్నుకుంటూ వెళ్ళి చూడాలన్నమాట.
అవును.
అంటే మెయిన్ రావాల్సినటువంటి ఇన్కమ్ అంతా ఏదైతే కలెక్షన్ ఉందో అదంతా వన్ వీక్లో వచ్చేయాలి.
హ్మ్.
ఏ మూవీ చూసినా వన్ వీకే. మీరు అన్నట్టు మిగతా వాళ్ళు చూడక్కర్లేదా?
హ్మ్.
పైగా పర్మిషన్స్ ఇస్తున్నారు, సెవెంటీ ఫైవ్ రూపీస్ నుంచి హండ్రెడ్ రూపీస్ వరకు పెంచుకోవచ్చట.
అవును.
అమ్మో, మరి ఎవరు చూడగలుగుతారు? ఆ టికెట్స్ దొరకవు. ముఖ్యంగా weekends Friday, Saturday, Sunday release అయిన స్టార్టింగ్ త్రీ డేస్లోనే మెయిన్ కలెక్షన్ వాళ్ళకి వచ్చేయాలంట, వచ్చేస్తుందంట.
హ్మ్. హ్మ్. హ్మ్.
మిగిలిన రోజులకి వెళ్తే హాల్లో ఎవరు ఉండరు.
ఓకే.
మరి కాబట్టి వీళ్ళకి ఎక్కువ టికెట్ పెట్టేస్తే వచ్చే జనాలందరూ అప్పుడు కొనేసుకుని చూసేస్తారు, అందులో వీళ్ళకి వచ్చేస్తుంది.
హ్మ్.
మిగతా నాలుగు రోజులు ఎంత వస్తే అంత.
ఓకే.
ఇంకా మిగతా జనాల సినిమాలు ఎక్కడ చూస్తున్నారు? లేదు, ఎవరు చూడట్లేదు.
హ్మ్.
నార్మల్ థియేటర్స్ ఎక్కడ ఉన్నాయి అసలు?
అవును.
చాలా తగ్గిపోలేదు. అక్కడన్నా ఒక్కొక్కటి ఉందేమో కానీ అన్నీ కూడా ఇవే ఉన్నాయి కదా.
అప్పట్లో ఎలా ఉంటుండే మూవీ?
అప్పట్లో అమ్మో అసలు ఏదన్నా ఒక మూవీ రిలీజ్ అయిందంటే పండక్కే రిలీజ్ చేసేవారు, ఒక దసరాకి.
అంటే నాకు చెప్తుండే మా మమ్మీ వాళ్ళు, అప్పుడు వన్ రూపీకి ఒక టికెట్, టెన్ రూపీస్కి ఒక టికెట్ బాల్కనీ అని చెప్తుండే వాళ్ళు.
వన్ రూపీ ఏం కాదు, వన్ రూపీ ఏం కాదు.
ఓకే.
అంటే మేము మూవీస్ చూసింది కూడా తక్కువే, మేము అసలు ఇక్కడే లేము ఎక్కువ.
హ్మ్. హ్మ్.
నాకు తెలిసి ఒక ఫిఫ్టీన్ రూపీస్ అట్లా ఏమన్నా ఉండేదేమో సుమారుగా.
ఓకే. బాల్కనీ షోకి అని అన్నారు. అంటే పైన చూస్తారు.
ఆ థర్టీ ఫైవ్ రూపీస్ అట్లా ఉండేది.
ఓకే.
ఇంకా డీలక్స్ అట్లా థియేటర్, నార్మల్ థియేటర్ అనమాట.
ఓకే. ఓకే.
కింద నుంచి తీసుకుంటే డీలక్స్ వరకు ఉండేది. డీలక్స్ వచ్చేసి ఒక ఫిఫ్టీ రూపీస్ అట్లా ఉండేది.
సో అప్పటికి ఇప్పటికి టికెట్స్ ధర పెరగడానికి మీరు రీజన్ ఏమనుకుంటున్నారు? ఈ ప్లాట్ఫామ్స్, ఓటీటీ ప్లాట్ఫామ్స్, బప్ప మూవీస్ ఇవేనా రీజన్?
అన్నిటితో పాటే అంతే.
లేకపోతే
ఇప్పుడు అందరు బయటకి వెళ్ళకుండా ఇళ్లల్లో చూసేస్తున్నారు.
హ్మ్.
వచ్చిన వరకు దండుకోవడమే, ఎంత వస్తే అంత రాని, వచ్చిన వరకు ముందు వచ్చేయాలి గబగబా.
ఓకే. హ్మ్.
అందుకనే ఈ వేషాలన్నీ, దానికి పర్మిషన్స్.
హ్మ్.
సో నార్మల్ పీపుల్ అందరూ చూడకపోతే ఏమైంది, ఏదో రోజు టీవీకి వస్తుంది, లేకపోతే మీరు అన్నట్టు ఆ, ఆహాలోనో నెట్ఫ్లిక్స్లోనో వచ్చేస్తుంది.
ఉమ్. అవును.
Within twenty days or twenty five days నెట్ఫ్లిక్స్కి ఇచ్చేస్తారు.
అవునండి, అవును.
ఆ, దానికి చూస్తారు ఎటువంటి ఎంత పెద్ద మూవీ అయినా సరే. మరి ఈ సిస్టమ్ ఎందుకు అట్లీస్ట్ ఒక నెలన్నా ఆడించవచ్చు కదా, ఏమో తెలీదు.
ఓకే.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.